ఎవరు ఎటకారంగా ఎటకారంగా అగ్గిపుల్లలతో ఆడుకున్నారంట పిల్లలు. ఒక్క అగ్గిపుల్ల మొత్తం నుంచి కాలి అన్ని పాకలు కదా అప్పట్లో.
చాలా దారుణంగా చాలా దారుణంగా
అన్ని పాకలు, అన్ని పాకలు.
పాకలా?
నుంచి మొత్తం మట్టి రోడ్డు అని
అప్పుడు అన్ని పాక అదే పాకిల్లులా?
పాకాల ఇల్లులేమో మామూలు ఇల్లు కట్టుకున్నారు.
చుట్ట కాల్చే అలవాటు ఉంటుంది కదా,
అలాగా
ఉమ్.
కొంతమంది ముసలి చుట్ట కాల్చే అలవాటు ఉంటుంది.
కాలిపోయి కాలిపోయి ఐదు
అగ్గిపుల్ల ఎలా అయిపోయింది,
సెర్చ్ చేస్తున్నాం సార్.
హాస్పిటల్ హాస్పిటల్
పడిపోయింది, దుప్పటి అయిపోయింది, దుప్పటి కాలిపోయింది, ఆవిడ కాలిపోయింది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మామగారు?
చేతులు ఏమా
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు?
నేనా ఎన్ని సంవత్సరాలు నాకు పుట్టిందే ఈ ఊరమ్మ,
మా ఊళ్ళో ఒక ఆవిడ ముసలి
అవునా?
పెరిగిందే ఈ ఊరు,
కొంతమంది చుట్ట కాల్చే అలవాటు ఉంటుంది కదా.
అవునా?
చచ్చిపోయింది కూడా ఈ ఊరే, చచ్చిపోయింది కూడా ఈ ఊరే.
మరి మీకు కొడుకులు గట్రా ఎవరు లేరా? కొ- కొడుకులు కూతుర్లు?
పెద్ద కొడుకు, పెద్ద కోడలు.
దుప్పటిగా పడిపోయింది. వెంటనే ఆవిడ చనిపోయింది,
ఉన్నారా?
ఎవరుంటే ఏం బాబు ఏముంది, లోకం అంతా డబ్బు, నా దగ్గర ఆస్తి లేదు, ఇల్లు లేదు, వాకర్ లేదు, ఏం లేదు, వాకర్ లేదు, ఏం లేదు.
వర్షం కాలిపోయింది.
ఏదైనా ఉంటే నాకు సేవ పెడతారు.
చాలే.
ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఒక్కరు కాదు ఇద్దరు డబుల్స్, ఒక్కొక్కడు ఎన్ని పోతుల్లో ఉంటారు.
తినేసావా?
ఉమ్.
జమీందారు
వదిలేసి వెళ్ళిపోయారా?
వదిలేసి వెళ్ళిపోవడం ఏంటి బాబు, నీ కళ్ళు లేవు, ఇల్లు లేవు, నేను మా పిల్లలు బాధపడతారు అలాగా ఇంకెందుకులే బాబు, ఇంకేం అనవసరం, వేస్ట్ వేస్ట్. కష్టమైన సుఖమైన మంచి అయినా చెడ్డైనా ఆయన నమ్ముకొని ముప్పై సంవత్సరాల వయసు నాది. ముప్పై సంవత్సరాలు అప్పుడు చచ్చిపోయాడు మా ఆయన, చచ్చిపోయాడు మా ఆయన.
ఉమ్. ఉమ్.
కండలు చిన్న కండలు పెంచి పెద్దోళ్ళు చేశాను. ఇప్పుడు వాళ్ళకి వయసు వచ్చేసింది. తర్వాత వచ్చి కొంచెం ఏదో నాలుగు డబ్బులు సంపాదించుకున్నారు. నీ గొడవ నాకు ఎందుకులే అన్నట్టుగా వదిలేశారు వదిలేశారు. కూతురు ఉందంటే కూతురు చూస్తుంది అప్పుడప్పుడు వచ్చి, ఏ అమ్మా తిన్నావా ఉన్నావా అడుగుతుంది.
ఉహు.
అవును, మీకు రోజు ఫుడ్ ఎవరు పెడతారు మామగారికి?
ఆ రోజు భోజనం పెట్టేసి
అమ్మా
అన్నం ఎలాగమ్మా మీకు రోజుకి? ఎవరొకరు తీసుకొస్తారా?
ఎవరు అంటే మా మనవరా ఉంది కదా, మా రోజు అన్న పిల్ల ఉంది, ఆ పిల్ల కొద్దిగా అన్నం తెస్తుంది.
పొద్దున్న రాత్రనా, మధ్యాహ్నం రాత్రి ఒక్క పూటేనా?
మా ఒక్క పూటే ఒక్క పూటే రాత్రి కొంచెం అన్నం తీసుకోవాలి. పనిలోకి వెళ్తుంది, పని చేసుకొని వచ్చేటప్పుడు కొన్ని మెతుకులు తీసుకొస్తాం.
ఉమ్.
అలా కొద్దికాలం ఇంకేముండదమ్మా. ఎప్పుడు మన కుర్రోళ్ళు ఉన్నారు కదమ్మా, కుర్రోళ్ళు కుర్రోళ్ళకి ఎవరన్నా బయటికి వెళ్తే మామ టిఫిన్ తేనా, మామ టీ తాగుతానా అని అడుగుతారు. ఏదమ్మా మన సోదరులు కుర్రోళ్ళు ఉన్నారు కదమ్మా, ఇప్పుడు మంచి కుర్రోళ్ళు ఏదైనా బతికి అలాగే ఎందుకో మరి ఎందుకు ఇంకా బతికించాడు అలాగా? మరి చచ్చిపోవాల్సిందే కదమ్మా. శరీరం అంతా కాలిపోయింది, ఒళ్ళంతా కాలిపోయింది, ముఖం అంతా కాలిపోయింది.
మీతో దేవునికి ఏదో పని ఉండి ఉంటుందమ్మా, అందుకే పాపం.
ఏమోనమ్మా దేవుడికి ఇంకేం పని ఉంది నాతోని? ఏముంది? ఏం లేదు చేతికి.
ఎందుకు లేదమ్మా, నువ్వు చెప్పే సాక్ష్యమే మేము మా జీవితాలు మార్చుకోవడానికి, మేము మీకులా ఉండడానికి మాకు సహాయపడుతుంది.
దేవుడు అంతే కదమ్మా, దేవుడు ప్రభు గొప్ప దేవుడు అమ్మ.
ఉమ్.
దేవుడు అంటే దేవుడు గొప్ప దేవుడు. పోట్లాడానమ్మా నేను, దేవా నాకు వద్దు బ్రతుకొద్దు, నాకు ఎందుకు కళ్ళు లేని బతుకు, ఏ కారణం అన్నం తినపోయి ఏ ఏం తింటున్నాను, అన్నం తింటున్నాను, ఏం తింటున్నాను, ఎందుకు తండ్రి బ్రతుకు నాకు వద్దు తండ్రి, వద్దు తండ్రి అంటే దేవుడు నువ్వు వద్దమ్మా, నీకు ఇంకా ఉంది నీ టైం, నువ్వు రాక ఉండు. ఆయన అలా చెప్పిన మాటలే, ఆయన చెప్పిన మాటలే అలా అలాగా జీవిస్తూ బ్రతుకుతున్నాను అనుకున్నాను, ఉంచాడు. ఎందుకమ్మా ఇలా బ్రతుకు, దేని గురించి బతకాల? ఆయన అలాగా దేవుడు, ఆయన దేవుడు నన్ను అలా జీవించి వస్తున్నాను. ప్రభు ఆయన ఉన్నాడు, మంచికైనా చెడ్డకైనా ఆపదకైనా కాక తండ్రి తండ్రి దేనికైనా నువ్వు ఉన్నావు, నీవే దిక్కు, నాకు ఏ దిక్కు లేదు, నాకు ఏ ఆధారం లేదు, నాకు వెనక లేదు, ముందు లేదు, తోడు లేదు, నీడ లేదు. ప్రభు దేవా నీదే బాగా ఇలా బ్రతుకుతున్నాను.
దేవుడి గురించి తెలుసు కదా, యేసు ప్రభు గురించి.
తెలుసు.
పరిసయ్యులు, సద్దూకయ్యులు, అలా పెద్ద పెద్ద జ్ఞానులు ఎంతో మంది ఆ రోజుల్లో ఉన్నారు. అక్కడే చాలా మంది కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, మోగవాళ్ళు ఇలా కూడా చాలా మంది ఉన్నారు. మీరు సరిగ్గా గమనించండి, దేవుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాడా, వీళ్ళ దగ్గరికి వెళ్ళాడా?
నేను ఎవరి దగ్గరికి వెళ్ళినా నేను ఇంకో మాట చెప్తాను నాకు
ఒక్కని ఒక్క మాట, దేవుడు ఎవరి దగ్గరికి వెళ్తాడు?
దేవుడు నా నా
ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్తాడు.
అవును
అలాగే దేవుడు మీ దగ్గర ఉంటాడు ఎప్పుడు. మా దగ్గర అంత మీ అంత అయితే మాకు లేదు. ఇందాక ఒక మాట అన్నారు, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నేను దేవుళ్ళలోనే ఉంటున్నాను బాబు అని అన్నారు.
అవును బాబు, ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నాను.
మేము మేము పుట్టి ముప్పై సంవత్సరాలు కూడా అవుతుంది అవునా కదా?
అవునవును.
మీరు దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు మేము ఇంకా పుట్టే పుట్టలేదు, ఎవ్వరు మేము ఎవరు పుట్టలేదు.
కొట్టలేదు
అన్ని సంవత్సరాల నుంచి మీరు దేవుళ్ళో నడుస్తున్నారంటే మీరు నిజంగా మా అందరికి ఇన్స్పిరేషన్.
కొట్టలేదు.
ఆ.
ఇక్కడ చాలా మంది ఏం చేస్తున్నాం అంటే ఒక ఐదు ఐదు మహా అయితే ఒక సంవత్సరం నడిచి దేవుడికి వేరైపోతున్నాం, అవునా కదా? మేము మా మా జనరేషన్ అంతా అలాగే తగలడింది. కరెక్ట్గా ఒక సంవత్సరం మేము దేవుడిలోకి వెళ్ళాం అనుకో, తర్వాత సంవత్సరం మళ్ళీ బయటికి వెళ్ళిపోతున్నాం. కానీ మీరు ఈ వయసులో కూడా నాకు దేవుడే ఉన్నారు అని అంటున్నారంటే మీ విశ్వాసం మా అందరికీ, మా విశ్వాసానికి పరీక్ష మాట.
దేవుడిలోనే ఉన్నానమ్మా నేను. ఇప్పుడు నేను చచ్చిపోయి.
బ్రతికానా?
అది మా లాంటి వాళ్ళని బతికించడానికి మీరు బతికారు.
మీరు బతికారు.
అది.
ఇందాక మీరు అడుగుతున్నారు కదా, చచ్చి బతికాను చచ్చి బతికాను, మా లాంటి వీళ్ళు.